మేషరాశి వారికి 10, 11, 12వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మేషరాశి వారు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోని ఒంటరిగా చూడండి. పక్కన ఎవరన్నా ఉన్నప్పుడు మాత్రం పొరపాటును కూడా వీడియోని చూడొద్దు. ఒంటరిగా చూడమని చెప్పి ఎందుకు చెప్పాను అన్నది మీరు వీడియో పూర్తిగా వింటే మీకు అదేంటనేది చక్కగా అర్థమవుతుంది. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఈ మేషరాశి వారిది ఏంటంటే రాశి చక్రంలో వెళ్తే మొట్టమొదటి రాశి అనమాట. 12 రాసులు ఉన్నప్పటికీ కూడా ఈ మేషరాశి వారిని పెద్ద పెద్ద మహానుభావులు శాస్త్రాల్లోనే మొట్టమొదటి రాశిగా పరిగణించారు. ఎందుకు అనంటే ఈ మేషరాశి వారు వ్యక్తిగతంగా అంత మంచివారు. వీరిలో అన్ని రకాలైనటువంటి సుగుణాలు కలిసి ఉంటాయి. అందులో ముఖ్యంగా వచ్చేటప్పటికి అమాయకత్వం, అలాగే చలాకీతనము, ఇట్లా ప్రతిదీ కూడా మనకి ఎక్కువగా వీరిలో మనం కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మేషము అంటే మేక అనేది మనకి ఇక్కడ అర్థం అనేది వస్తుంది. మేకను చూడండి ఎంత చురుగ్గా ఉంటుందో, ఎంత తెలివిగా ఉంటుందో, అలాగే నమ్మితే ఎంత నమ్మకంగా నమ్మిద్దో, ఎంత విశ్వాసంగా ఉంటుందో. మేకను మనం గమనించినట్లయితే దానిలో అన్ని రకాలైనటువంటి మంచి లక్షణాలే ఉంటాయి. అలాగే ఈ మేషరాశి వ్యక్తుల్లో కూడా అన్ని మంచి లక్షణాలే ఉంటాయి. ఈ రాశికి అధిపతి కుజుడు. అయితే వీరికి ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్పటం అనేది జరుగుతుంది ఈ రాశి గురించి. ఒక్కొక్కళ్ళు ఏంటంటే నక్కతోక తొక్కినట్లుగా మీకు అదృష్టం అనేది పట్టబోతుందని కొంతమంది ఏమో మీకు రకరకాల సమస్యలు రాబోతున్నాయి అని చెప్పేసేసి కొంతమంది, ఇట్లా ఏంటంటే రకరకాలుగా చెప్తూ ఉంటున్నారు. అయితే మరి ఇందులో ఏది నిజము, ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు అనేటటువంటి సందేహాలు ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. కానీ ఇవాళ రోజున అంటే మీరు ఏదైతే ఆ కన్ఫ్యూజన్తో ఏ ప్రశ్నలకైతే మీకు సమాధానం దొరకట్లేదు, అసలు ఏది నిజము ఏది అబద్ధం అనేది మీకు ఈ వీడియోలో చక్కగా సమాధానం అనేది దొరుకుతుందన్నమాట. ఈ మేషరాశి వారు వచ్చేటప్పటికి ఏంటంటే అండి, వీరి దగ్గర తెలివితేటలు ఎంత ఎక్కువగా ఉంటాయో అంతకు మించినటువంటి అమాయకత్వం కూడా అంతే ఎక్కువగా ఉంటుంది. ఎవరినైనా సరే జనాన్ని నమ్మినప్పుడు నా అని చెప్పేసేసి గట్టిగా ఫిక్స్ అయిపోతారనమాట. వీరు అంటే వీరి మనసులో ఎటువంటి కుళ్ళు, కుచితం ఇలాంటివి ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరిని కూడా చాలా విశ్వాసంగా నమ్మకంగా నమ్ముతూ ఉంటారనమాట. కానీ ఎదుటివారు అలా ఉంటారా అనంటే వీరికి ఇలాగ ఉండరు. వీరేంటంటే అందరూ మనలాంటి వాళ్ళేలే అని చెప్పేసేసి మనోళ్ళు మనోళ్ళు అని చెప్పేసి కలుపుకుపోతూ ఉంటారు. కానీ ఎదుటివారు ఎలా ఉంటున్నారంటే స్వార్థంతో అవసరమైతే వాడుకుంటాం, అవసరం అయిపోగానే పక్కకు నెట్టేసేసేయటము. విస్తరలో భోజనం ఉన్నప్పుడు విస్తరి అది కమ్మగా కూర్చొని తింటారు. విస్తరలో భోజనం అయిపోగానే ఇంకా ఆ విస్తరతో పనే ఉంటుంది, పక్కన పడేస్తారు. అట్లాగే ఈ మేషరాశి వ్యక్తులను కూడా జనం అలా వాడుకుంటున్నారనమాట. ఆ విషయం ఏంటంటే వీరికి పాను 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 నిదానంగా అర్థమైద్ది. నిదానంగా అర్థమైనప్పుడు ఏంటంటే వీళ్ళు చాలా బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చిందనమాట.
చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకున్నా కూడా ప్రయోజనం ఉండదు అని చెప్పేసేసి మనకు పెద్దవాళ్ళు సామెత చెప్తారు. అదొకటి. అలా ఏంటంటే వీరు ఫ్రెండ్స్ అని లేదా బంధువులు అని చెప్పేసేసో, లేకపోతే బాగా తెలిసిన వాళ్ళని చెప్పేసేసో, ఇట్లా ఏదో ఒక రిలేషన్ వాళ్ళతోటి అలా వాళ్ళని ఏంటంటే పూర్తిగా మన అని చెప్పేసి నమ్మి వీళ్ళకేంటంటే శక్తికి మించినటువంటి సహాయం చేస్తారు. అలా చేసినప్పుడు వాళ్ళు వీళ్ళు పెట్టినంతసేపు వీళ్ళ చుట్టూతా ఉండి ఇక వీరి పరిస్థితే అయిపోయింది అని అనుకున్నప్పుడు ఏంటంటే పక్కకి వెళ్ళిపోతారనమాట. అలా చేసినప్పుడు వీరేంటంటే ఇక వారి గురించి ఏంటి మేమెంత మంచిగా ఉండి ఎంత అంటే మంచితనానికి కూడా ఈ రోజుల్లో విలువ లేదా, మేమింత తప్పు చేశాము, ఇంత పొరపాటు చేశామని చెప్పేసేసి తర్వాత చాలా బాధపడినటువంటి సందర్భాలు ఈ మేషరాశి వ్యక్తుల్లో ఎక్కువ శాతం మందికి ఉండే ఉంటాయి. కావాలంటే అది ఎంతమందికి నిజంగా అలా జరిగిందో నాకు ఖచ్చితంగా మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే అర్థమైద్ది కదా జనానికి కూడా అసలు ఎంతవరకు నిజము ఏంటి అన్న విషయం. అది ఏ రూపంలో అన్నా కానివ్వండి, అది ఏదైనా సరే ఏదో ఒకటి. ఎందుకంటే అందరికీ ఒకే రకంగా జరగాలన్న ఇది లేదు. ఒక్కొక్కరికి ఒక్కొక్క రీజన్, ఒక్కొక్కరు ఫ్రెండ్స్ వల్ల అవ్వచ్చు, ఒక్కొక్కరు నా అనుకున్న నమ్మిన మనుషుల వల్ల, ఇట్లా చాలా రకాలుగా జరుగుతూ ఉంటాయి. అది మీ యొక్క సందర్భాన్ని బట్టి ఉంటుందన్నమాట. కాబట్టి అది మీకు నిజమా కాదా అన్నది మీరు చెప్పండి. ఇంకా అలాగే ఏంటంటే ఈ మేషరాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అంటే ఇంత జరుగుతుంది అని అంటే వీళ్ళు మంచి వ్యక్తులు. ఈ మేషరాశి వాళ్ళు వ్యక్తిగతంగా చాలా మంచి వాళ్ళు అనమాట. అంటే ఎటువంటి కపటము, ఎటువంటి స్వార్థము, ఎటువంటి కుళ్ళు లేకుండా అందరినీ అంటే నలుగురిలో మనము ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అనుకొని ఎక్కువగా నమ్ముతూ ఉంటారనమాట. అందుకని జనాన్ని కలేసుకోవటము, జనంతో చక్కగా మాట్లాడటము, చక్కగా ప్రతీది కూడా అంటే వీరిని చూడంగానే ఎదుటి వాళ్ళకి అనిపించిద్ది మన ఏ విషయాలైనా సరే వీరితో పంచుకుంటే కాస్త మనసు తేలిగ్గా ఉంటుంది అని అనిపించేలాగా ఉంటారనమాట. వీళ్ళని చూడంగానే ఏదైనా సరే చెప్పాలి అని అనిపించిద్ది అనమాట. ఎందుకంటే వీరి దగ్గర ఆ అర్థం చేసుకునేటటువంటి గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. అలా వీరిని చూడంగానే జనం ఏంటంటే ఆకర్షితులు అవుతారనమాట. అలాగే వీరు రూపంలో కూడా చాలా చక్కగా ఉంటారు. మేషరాశికి సంబంధించినటువంటి పురుషులు అవ్వచ్చు, స్త్రీలు అవ్వచ్చు, రూపంలో కూడా చాలా చక్కగా ఉంటారనమాట. వీరిని చూడంగానే అంటే వారి ముఖాల్లో లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట. మగవారు కూడా మంచి అంటే మంచి ఎత్తు, మంచి హైట్తో, మంచి పర్సనాలిటీలతో, మంచి హెయిర్ స్టైల్ తోటి, అలాగే ఆడవారు కూడా పెద్ద పెద్ద కళ్ళతోటి, విశాలమైనటువంటి నుదురుతోటి, మంచి పొడవైనటువంటి జుట్టుతోటి, తెలుపు రంగు వర్ణంతో ఇట్లా చాలా చక్కగా ఉంటారని చెప్పేసేసి మనకు చెప్పటం అనేది జరుగుతుందన్నమాట. ఇలాగ వీరికి ఏంటంటే జీవితంలో అంటే ఆలోచనలు కూడా ఏంటంటే క్షణక్షణం మారుతూ ఉంటాయి. అంటే ఇప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నారనుకోండి, ఆ నిర్ణయం మీద మళ్ళీ ఎక్కువసేపు ఉండలేరు, మళ్ళీ కాసేపటికి మళ్ళీ ఇంకొక నిర్ణయం, అట్లా అటు ఇటు ఏంటంటే ఆలోచనలు మారుతూ ఉంటాయి అన్నమాట. అంటే గ్రహస్థితులు అనేవి వీరికి అనుకూలంగా ఉండవు అని చెప్పేసేసి చెప్పుకోవచ్చు. గ్రహాలు ఎలాగైతే మారుతూ ఉంటాయో అలాగే మనకి వీరి యొక్క ఆలోచన విధానం కూడా అలా మారుతూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఏదైనా సరే ఒక పని మొదలు పెడదాం అనుకుంటారు, కానీ అదేంటంటే మళ్ళీ ఇప్పుడు కాదులే, అంటే రేపు చూసుకోవచ్చులే, అది చేస్తే మనకు లాభం వచ్చిద్దా లేదా, ఇట్లాంటి విషయాలు అనేవి కొంచెం అతిగా ఆలోచించి నష్టపోయి ఇబ్బంది పడేటటువంటి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అలాగే వీరికి ఏంటంటే కొంచెం నిర్ణయాలు సొంతంగా తీసుకునే దానికన్నా కూడా ఎదుటి వారి మీద ఎక్కువగా ఆధారపడి ఉంటారు. అదొక పొరపాటు అనమాట. తీసుకోవాలి, తప్పు లేదు. ఇక్కడ పొరపాటు అని ఎందుకన్నానంటే మన కుటుంబ సభ్యులు అంటే మన తల్లిదండ్రులు, లేదా మగవారైతే భార్యతోటో, లేదా ఆడవారైతే భర్తతోటో, ఇట్లా ఇలాంటి కుటుంబ సభ్యులతో మీరు డిస్కషన్ చేసుకుని ఒక నిర్ణయం తీసుకుంటే మీకు ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. అలా కాకుండా మీరేంటంటే స్నేహితులని చెప్పేసేసి, బంధువులని చెప్పేసేసి ఇలాంటి వాళ్ళతో నిర్ణయాలు తీసుకుంటే మీకేమైద్దంటే మీ విషయం మీద మీరు శ్రద్ధ పెట్టి మాట్లాడతారు, కానీ అవతల వాళ్ళు ఏంటంటే అది మీ సొంత విషయం కాబట్టి వారికి సొంతం కాదు. వారేంటంటే పట్టి పట్టని సమాధానాలు అలా, ఎందుకంటే ఎవరి విషయం మీద వాళ్ళకి ఆసక్తి ఉంటుందండి. జనం అందులో ఈ రోజులు ఎలా ఉన్నాయంటే పక్కనోడు ఎవడన్నా బాగుపడుతున్నాడనంటే ఎట్లాగొట్లా వాళ్ళకి చేతనైన సహాయం దేనికి చేస్తారంటే వాళ్ళని చెడిపోవటానికి ఏదో ఒకటి సహాయం చేసేటటువంటి రోజులు. 100లో 90% మంది అలాగే ఉన్నారు. ఒక్క 10 మంది ఏదన్నా మంచోళ్ళు ఎవరన్నా ఉంటే ఉన్నారేమో మహానుభావులు, అలాంటి వాళ్ళు అయితే అసలు బయటికే రారు. అలాగనమాట. వీళ్ళు అట్లా ఏదన్నా మీరు ఎదుటి వాళ్ళని అడిగినప్పుడు శ్రద్ధ లేని సమాధానాలు చెబుతారు. దాన్నే మీరు కరెక్ట్ అనుకొని కనుక చేసినట్లయితే ఇబ్బందులు పడాల్సినటువంటి అవకాశం అనేది ఉంటుంది. అందుకే ఇక్కడ కుటుంబ సభ్యులతో చర్చించండి అని చెప్పింది. కుటుంబ సభ్యులంటే మన మనిషి, అంటే మనం చేసేటటువంటి పనుల ద్వారా మనకు లాభం వచ్చిద్దా నష్టం వచ్చిద్దా, రేపు లాభం వస్తే సంతోషపడేది వీళ్ళే, నష్టం వస్తే బాధపడేది వీళ్ళే. కాబట్టి వీళ్ళేంటంటే మన మనసు పెట్టి ఆలోచిస్తారనమాట. ఆలోచించి కరెక్ట్ నిర్ణయాలు తీసుకోవటానికి అవకాశాలు అనేవి ఉంటాయి. కాబట్టి ఇంట్లో వాళ్ళ మాటను నమ్మండి, కానీ బయట వారిని నమ్మొద్దు. ఎంతవరకు నమ్మాలో అంతవరకే నమ్మండి, కానీ ఎక్కువగా నమ్మొద్దు. ఎందుకంటే గతంలో కూడా మీరు చాలామంది అంటే స్నేహితుల వల్ల అవ్వచ్చు, తెలిసిన వాళ్ళ వల్ల అవ్వచ్చు, చాలా ఇబ్బందులు పడి ఉన్నారు. డబ్బు పరంగా కొంతమందికి మీరు సహాయం చేసి ఉన్నా కూడా మళ్ళీ మీకు అవసరానికి మళ్ళీ వాళ్ళు డబ్బులు తిరిగి ఇవ్వకపోవటము, అంటే డబ్బిచ్చి పగ బిడ్డనిచ్చి పగ అన్నట్లుగా మళ్ళీ వారితోటి మళ్ళీ మీకు శత్రుత్వాలు ఏర్పడటము, గొడవలు ఏర్పడటం, ఇలా చాలా రకాలుగా మీరు ఫేస్ చేసి ఉన్నారు. కాబట్టి జనంతో చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండండి. డబ్బులు ఎవ్వరికి ఇవ్వద్దు. అలాగే కోపం కూడా ఎవరి మీద పడొద్దు. ఎందుకంటే వీరికి ఉన్నటువంటి మంచి మనస్తత్వం వల్ల వీరికి కోపం కూడా ఎక్కువగా వస్తుందన్నమాట. ఇప్పుడు సైలెంట్గా ఉండేవాళ్ళు ఏంటంటే చాలా తెలివిగల్లోళ్ళండి.
వాళ్ళు ఏంటంటే సైలెంట్గా చేసుకుంటా వెళ్ళిపోతారు. మంచి మనసు ఉన్న వాళ్ళకి ఏంటంటే గబక్కన కోపం వచ్చింది, గబా గబా అరిచేస్తారు, వారికి మనసులో ఏముండదు. అలాంటి వాళ్ళని నమ్మొచ్చు. కానీ సైలెంట్గా ఉన్న వాళ్ళని నమ్మేటప్పుడే మనం కాస్త ఆలోచించాలన్నమాట. కాబట్టి మీరేంటంటే మీరు కూడా సైలెంట్గానే ఉండండి. ఎందుకంటే ఈ రోజుల్లో జనానికి మంచి చెడు అవసరంలా. సైలెంట్గా ఉండి మన పని మనం చేసుకుంటే మనకు శత్రువుల సంఖ్య తగ్గుతుంది. తెలివిగల్లోళ్ళు అనుకుంటారో పిచ్చోళ్ళు అనుకుంటారో వాళ్ళ ఇష్టం వచ్చిన పేరు వాళ్ళని పెట్టుకోనివ్వండి. కానీ మనం ఏంటంటే సైలెంట్గా ఉండటము, ఎక్కువగా మాట్లాడకుండా ఉండటము, అడిగినంతవరకు సమాధానం చెప్పి కామ్గా మన పని మనకు చేసుకుంటే ఎదుటివారి మీద కోపం పడాల్సినంత అవసరము లేదు. మళ్ళీ శత్రువులను కొనుక్కొని తెచ్చుకోవాల్సినటువంటి అవసరం అంతకన్నా లేదు. కాబట్టి చాలా వరకు కూడా జనానికి దూరంగా ఉండండి అని చెప్పటం అనేది జరిగింది. ఇక అదృష్టం విషయానికి వస్తే మీకు చిన్నప్పటి నుంచి కూడా బాధలు, కష్టాలు, సమస్యలు చాలా ఎక్కువండి. మీరు చిన్న వయసు నుంచి కూడా బరువులు, బాధ్యతలు మోస్తూనే ఉన్నారు. డబ్బు పరంగా ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు అలాగే అవమానాలు ఎదుర్కొన్నారు. దీన్ని బట్టి మీకేంటంటే అసలు జనం ఏంటి అనేటటువంటి ఒక అవగాహన అనేది మీకు ఏర్పడింది. చాలా వరకు కూడా అసలు మన ఎవరు, బయట వాళ్ళు ఎవరు, ఎంతవరకు జనాల్లో మాట నిజం ఉంది ఏంటి అనేది అంటే ఒక ఫేస్ రీడింగ్ చదివినట్లుగా జనాన్ని మీరు అంచనా వేయగలిగినటువంటి శక్తి అనేది వచ్చింది. అలాగే మీకేంటంటే చాలా వరకు కూడా అంటే భార్యాభర్తల మధ్య మీకు గతంతో పోల్చుకుంటే అనుకూలత అనేది పెరుగుతుంది, అన్యోన్యత అనేది పెరుగుతుంది. అంటే తరచూ ఇదివరకు ఏంటంటే గొడవలు పడటము, పదే పదే సమస్యలు అంటే తెచ్చుకొని ఇంట్లో చిరాకు పడటము, డబ్బుకు సంబంధించినటువంటి చాలా సమస్యలతో సతమతమైపోవటము, ఇట్లా కుటుంబంలో రకరకాల సమస్యలతో మీరు ఇబ్బంది పడి ఉన్నారు. కానీ మీకేంటంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా వరకు కూడా మీకున్నటువంటి మీ జాతక పరంగా ఉన్నటువంటి శని దోషాల యొక్క ప్రభావం అనేది తగ్గి గ్రహాలు అనేవి మీకు అనుకూలంగా మారటం వలన సమస్యల సంఖ్య అనేది చాలా వరకు కూడా తగ్గిందని చెప్పేసేసి మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. అంటే డబ్బు పరంగా మీరు ఏదైతే ఇబ్బంది పడి ఉన్నారో అలాంటి డబ్బు పరంగా అంటే లక్షలు కోట్లు ఉండాల్సినటువంటి పని లేదు. కానీ మధ్యతరగతి వాళ్ళకైతే అలా వాళ్ళ యొక్క అవసరాలు అనేవి చక్కగా తీరటము, అంటే ఎక్కడ అప్పు చేయాల్సినటువంటి పరిస్థితి లేకుండా ఉండటం, ఏదన్నా అప్పులు ఉంటే తీర్చుకోవటము, ఇట్లా చేతి నిండా పని ఉండటము, చేయగలిగినటువంటి శక్తి ఉండటము, ఇట్లా ప్రతిదీ కూడా ఇలాంటివి ఏంటంటే మనకు అదృష్టపు యొక్క సంకేతాలు అన్నమాట. అలా కాకుండా చేయలేకుండా పని దొరకకుండా వచ్చినా కూడా చేయలేకపోవటము, రేపు చేద్దాంలే ఎల్లుండి చేద్దాంలే అని వాయిదా వేసుకుంటా వెళ్ళిపోవటము, చేసినటువంటి పని కాడ కలిసి రాకపోవటం, అంటే డబ్బు అనేది అందకపోవటము, ఇలాంటివి జరిగితే ఏంటంటే మన జీవితంలో చెడు గడియలు నడుస్తున్నాయి అని చెప్పేసేసి అర్థం అనమాట. అలా మీకేంటంటే గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మీకు చాలా వరకు కూడా అనుకూలంగా ఉందని చెప్పేసేసి మనం చెప్పుకోవటం అనేది జరుగుతుంది. ఈ 3 రోజుల్లో మీకు చక్కగా పని చేతి నిండా ఉంటుంది. ఆ పనికి తగినటువంటి ప్రతిఫలాన్ని, ఇంకా చెప్పాలంటే ఎక్కువ రూపాయినే మీరు చూడగలుగుతారు. అంటే ఆకస్మిక ధనప్రాప్తి అనేది కూడా మీకు ఉంటుందన్నమాట.
ఇవాళ రోజున మీరు ఒక 1000 రూపాయలు పనిచేశారనుకోండి, దానికి తోడు ఇంకో 500 కలిపి మీకు వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. దీన్ని ఆకస్మిక ధనప్రాప్తి అంటారు. అలాగే మీకు ఏదన్నా స్థిర చరాస్తులు ఉంటే అవి కూడా పెరిగేటటువంటి అవకాశాలు అనేవి ఉన్నాయి అన్నమాట. ఇంకా వీరిలో ఎవరైతే ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ ఇట్లా అన్ని రంగాల్లో ఉన్నవారు ఎవరికైతే ఉన్నారో అంటే వారికి ప్రమోషన్స్ రావటం అవ్వచ్చు, వ్యాపారంలో బాగా కలిసి రావటం అవ్వచ్చు, ఏదన్నా వేరే వాళ్ళకి ట్రాన్స్ఫర్ అవ్వటం అవ్వచ్చు, శాలరీస్ పెరగటం అవ్వచ్చు, అలాగే మీకు గౌరవ మర్యాదలు అనేవి దక్కటం అవ్వచ్చు. ఇట్లా చాలా వరకు కూడా మీకు అనుకూలంగా ఉంది. గతంలో ఏంటంటే మీరు ఎన్నో నిందల పాలై ఉన్నారు, అవమానాల పాలై ఉన్నారు, చేతిలో కనీసం పని కూడా లేక ఇబ్బంది పడి ఉన్నారు. ఏదన్నా ఒక పని స్టార్ట్ చేద్దామన్నా కూడా చేతిలో చిల్లిగవ్వ కూడా లేకుండా ఉన్నారనమాట. కానీ ఇప్పుడు ఏంటంటే చాలా వరకు కూడా గ్రహాలు అనేవి మీకు అనుకూలంగా మారినాయి. ఇప్పుడు ఏంటంటే ఏదైనా సరే మీ చేతుల్లో ఉందన్నమాట. మీకున్నటువంటి మంచి మనసు వల్ల ఆ దైవానుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉంది. కాబట్టి మీకు అదృష్టం అనేది పట్టడం అనేది జరిగింది. కాబట్టి అంటే ఆ అదృష్టం దేవుడు మీకు ఇచ్చాడు. దాన్ని మీరు ఏంటంటే మీ కష్టంతో మీరు నిలబెట్టుకోవాలి. కష్టే ఫలి అన్నట్లుగా అదృష్టం దేవుడిచ్చాడు. అదృష్టం అని ఇక్కడ ఎందుకు ఇన్నిసార్లు చెప్పాల్సి వచ్చింది అని అంటే, మనకు అదృష్టము అంటే టైం అనేది సరిగ్గా లేనప్పుడు మనం కష్టపడినా కూడా అది కలుసుబాటు అనేది ఉండదు. ఇప్పుడు ఏదన్నా ఒక జాబ్కో ఏదో ఒకటి వెళ్ళామనుకోండి, అక్కడ ఏదన్నా అడ్డంకులు పడటము, జాబు రాకపోవటము, వచ్చినా కూడా ఏదో ఒకటి నిందలు పడటము, డబ్బులు రాకపోవటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇక్కడ అదృష్టం వల్ల ఏంటంటే మీరు పని చెయ్యండి, దేవుడు మీకు సహాయం చేస్తాడు, అంటే కలుసుబాటిస్తాడు. రూపాయి వచ్చే కాడ 2 రూపాయలు వచ్చేటట్లుగా చేయటము, ఆ పనిలో కాస్త కష్టాన్ని తగ్గించటము. ఎందుకంటే పనులంటేనే కష్టం, ఎవరికైనా సరే, ఏ పనిలోనైనా సరే, కూర్చునే పనైనా నడిచే పనైనా దేంట్లోనైనా కష్టం లేకుండా ఏది ఉండదండి. కానీ ఆ కష్టానికి మనం తట్టుకోగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, తెలివితేటలు ఇలాంటివన్నీ కూడా ఆ దేవుడు మనకు అందివ్వటం అనేది అది అదృష్టం అంటే. కాబట్టి దేవుడు మీకు అవకాశాన్ని ఇచ్చాడు, అదృష్టాన్ని ఇచ్చాడు. దాన్ని మీ కష్టంతో మీ తెలివితేటలతోటి నిలబెట్టుకోవటం అనేది మీ చేతుల్లో ఉంది. అంటే అదృష్టం అనేది మీ చేతుల్లో ఉంది. అంటే మీరు ఇప్పటి నుంచి బాగా సంపాదించుకోవాలని చెప్పి మీరు గట్టిగా నిర్ణయించుకొని మీరు చేసేటటువంటి పనిలో స్టాండర్డ్ని తెచ్చుకొని, అది జాబ్ అవ్వచ్చు, అది వ్యాపారం ఏదైనా కానివ్వండి, దానిలో పూర్తి శ్రద్ధ సామర్థ్యాలతో కష్టపడినట్లయితే మిమ్మల్ని కొట్టిన వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మీరు కొన్ని సంవత్సరాల్లోనే కోట్లు సంపాదించినా కూడా ఆశ్చర్యం అనేది లేదు. ఎందుకంటే దైవానుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా ఉంది. కాబట్టి మీరు చక్కగా మీ పని మీద పూర్తి శ్రద్ధ సామర్థ్యాలతో మీరు కష్టపడండి. తిరుగు లేకుండా మీకు రాజయోగం అనేది పట్టబోతుంది అని చెప్పేసేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి చక్కగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అంతేకాని జనాల మాటలు నమ్ముకుంటా, జనంతో అవి ఇవి అని చెప్పుకుంటా, జనము అని ఈ మాటలు మాత్రం పూర్తిగా తీసేసేయండి.
అదృష్టం అనేది తలుపు తట్టినప్పుడు తలుపులు తెరవటానికి సిద్ధంగా ఉండండి. అలాగే మీకేంటంటే ఈ 3 రోజులు బాగా బిజీగా ఉంటారు. మీ కష్టానికి మించినటువంటి ప్రతిఫలాన్ని చూసి ఆనందంగా ఉంటారు. ఈ మేషరాశిలో ఎవరైతే విద్యార్థులు ఉన్నారో వాళ్ళకు కూడా బ్రహ్మాండంగా ఉంది. మీరు కష్టపడి చదువుతారు కాబట్టి మంచి మార్కులతో పాస్ అవుతారనమాట. అలాగే విదేశాల్లో చదివే యోగం కూడా ఉంటుంది. ఒకవేళ కొంతమందికి విదేశాల్లో కుదరకపోయినా మామూలుగా ఉన్న దగ్గరైనా సరే మంచిగా హై రేంజ్లో ఉన్నటువంటి ఏదన్నా కాలేజీస్లో కానీ అలాంటి వాటికాడ బాగా చదివేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే సంతానం లేని వారికి కూడా సంతాన భాగ్యం అనేది కలుగుతుంది. వివాహం కాకుండా ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వారికి కూడా వారి యొక్క గ్రహాల్లో దోషాలు అనేవి తొలగిపోయినాయి కాబట్టి మంచిగా వివాహం జరిగేటటువంటి అవకాశం అనేది ఉంది. ఇంకా కొంతమంది ఎవరన్నా గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి కూడా గవర్నమెంట్ జాబ్స్ ఖచ్చితంగా వచ్చేటటువంటి అవకాశం అయితే మీ జాతక పరంగా ఉంది. ఇంకా కొంతమందికి ఏంటంటే అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతున్నారు. అంటే అనారోగ్య అంటే చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అవే చాలా ఇబ్బంది పెడతా ఉంటాయి మానసికంగా. వాటి నుంచి మీకు ఉపశమనం కలిగేటటువంటి అవకాశం అనేది పుష్కలంగా ఉంది. కానీ మీరేంటంటే మీ ఆరోగ్యం మీద ప్రత్యేకంగా దృష్టి అనేది పెట్టండి. జనంతో ఎక్కువగా మాట్లాడొద్దు. జనానికి డబ్బు ఎవరిని నమ్మి ఇవ్వవద్దు. చాలా వరకు కూడా తక్కువగా మాట్లాడండి. ఇలాంటివన్నీ చేయండి, కష్టపడండి. ఫోనుల్లో కూడా ఎక్కువగా మాట్లాడొద్దు. ఇలాంటి నియమాలు పాటిస్తే మీకు తిరుగు అనేది లేదు. అర్థమైంది కదండి ఈ మేషరాశి వాళ్ళకి ఏంటి అనేది. ఈ 3 రోజులు మన వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అలాగే మీకు తెలిసిన మేషరాశి మిత్రులు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేస్తే వారు తెలుసుకుంటారు. ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.